హాయ్ అండి, టమాటా egg curry చాలా టేస్టీగా ఉంటుంది అన్నంలోకి. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ ద్వారా తెలపండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ కాగిన తర్వాత రెండు లవంగా, రెండు చెక్క, రెండు యాలక్కాయలు కూడా వేసుకొని దూరగా వేయించుకోవాలి. యాలక్కాయ లవంగాలు వేగిన తర్వాత రెండు ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఉల్లిపాయలుగా ఒక నిమిషం బాగా కలుపుకొని ఆయిల్లో వేగిన తర్వాత కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వేసుకుంటే టమాటా ఉల్లిపాయలు బాగా వేగుతాయి. ఇలా ఉల్లిపాయలు వరకు కొంచెం పసుపు ఉప్పు వేసుకొని మరో రెండు నిమిషాలు బాగా కలుపుకోవాలి. ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగిన తర్వాత అర స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక రెండు నిమిషాలు ఆయిల్లో వేగనివ్వాలి. అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయే వరకు బాగా వేగనిచ్చి నాలుగు టమాటాలు సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా టమాటాలు కూడా వేసుకొని ఒక రెండు నిమిషాలు ఆయిల్లో వేగనివ్వాలి. ఇలా వేగనిచ్చి మూత పెట్టుకొని టమాటాలు మెత్తపడే వరకు ఉడకనివ్వాలి. ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని రెండు నిమిషాలు బాగా కలుపుకొని టమాటా మెత్తపడే వరకు మూత పెట్టుకొని మంట సిమ్లో పెట్టుకొని మెత్తగా ఉడకనివ్వాలి. ఇలాగా టమాటాలు మెత్తబడిన తర్వాత ఇప్పుడు ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ఉప్పు కూడా వేసుకోవాలి. ఇలా ఉప్పు పసుపు వేసుకొని అర స్పూను గరం మసాలా కూడా వేసుకొని ఒక రెండు నిమిషాలు బాగా కలుపుకోవాలి. కారం ఉప్పు బాగా పట్టే వరకు టమాటాకు రెండు నిమిషాలు బాగా కలుపుకొని రెండు స్పూన్లు పచ్చి కొబ్బరి పొడి కూడా వేసుకోవాలి. ఇలా పచ్చి కొబ్బరి వేసుకుంటే ఈ కూరకి ఎక్స్ట్రా టేస్ట్ వస్తుంది. ఒక స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకొని మరొక రెండు నిమిషాలు బాగా కలుపుకోవాలి. పచ్చిదనం పోయే వరకు బాగా వేగనివ్వాలి. ఇలా వేగిన తర్వాత తగినన్ని వాటర్ కూడా పోసుకొని ఒక నిమిషం బాగా కలుపుకొని మూత పెట్టుకొని టమాటాలు బాగా మెత్తపడే వరకు ఉప్పు కారం పట్టే వరకు ఉడకనివ్వాలి. కొంచెం ఒక స్పూన్ కసూరి మెత్తి కూడా నలుపుకొని వేసుకోవాలి. ఇలా కసూరి మెత్తి కూడా వేసుకొని మూత పెట్టుకొని బాగా ఉడకనివ్వాలి ఒక ఐదు నిమిషాలు. ఉడికిన తర్వాత కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని మరొక నిమిషం బాగా కలుపుకొని ముందుగా ఉడకపెట్టుకున్న మూడు కోడిగుడ్లను మధ్యలో కట్ చేసుకొని ఇలా వేసుకోవాలి, ఒకదాని తర్వాత ఒకటి. ఇలా అన్ని కోడిగుడ్లన్నీ వేసుకొని మధ్యలో కలుపుకుంటూ ఒక రెండు నిమిషాలు ఉడకనివ్వాలి. అప్పుడు కోడిగుడ్లకి టమాటా గ్రేవీ అంతా పడుతుంది. మళ్ళీ రెండు వైపులా తిప్పుకొని బాగా రెండు నిమిషాలు బాగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకుంటే tomato egg curry ready ready. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.